Hi guys, hello, welcome back to my channel. ఈరోజు అయితే చాలా వర్షం పడింది నిన్న రాత్రి. ఈ విధంగా చాలా ఎక్కువగా చూడండి, అక్కడ మీకు కనిపిస్తుంది కదా నీళ్ళు అనేది. ఇక్కడ వర్షం పడి పడి కూడా ఎంత కలుపు తీసినా గడ్డి ఎక్కువైంది. ఆ చేనులోనే ఈరోజు మేము పత్తి తీయబోతున్నాం. మా అమ్మ, మా నాన్న, మా బుజ్జి పాప ఎక్కడ కనిపిస్తుంది మీకు ఈ సంచులు అన్నమాట. అక్కడ కనిపిస్తుంది తట్టు. ఆ తట్టు మీద మేము అనేది ఇక్కడ మొత్తం పచ్చిగా ఉన్న ఈ పత్తి అనేది తీసి ఎండబెడతామన్నమాట. చూడండి, చాలా ఎక్కువ వరకు వర్షంలో వరద వచ్చి కొట్టుకుపోయినాయి. చూడండి ఫ్రెండ్స్, ఏమాత్రం పత్తి కనిపిస్తలేదు మనకు, చాలా తక్కువ. చూడండి, చాలా ఎక్కువ కూడా మొత్తం పత్తి అనేది మాది మొత్తం కూడా కొట్టుకుపోయింది వరదలో. ఇప్పుడు మొత్తం కూడా కష్టపడి చేతికొచ్చిన ఈ కొంత మాత్రాన్ని కూడా వదులుకోవడానికి ఏ రైతు కూడా ఇష్టపడడు. చూడండి ఫ్రెండ్, మీకు కనిపిస్తుంది కదా. ఇంకా ఇగో చూడండి, చాలా నడిచిన కొద్దీ కూడా కాళ్ళు అనేది చాలా లోతుగా వెళ్ళిపోతున్నాయి.
मिल जाए अपन।
అయినా కానీ పట్టు పట్టాలి, సాధించాలి అనే విధంగా మేము చేయబోతున్నాం. ఈరోజు పత్తి తీయబోతున్నాం.
बेटा मत
ఈ విధంగా తీస్తున్నాం. ఇగో రెడీ అవుతున్నారు అందరు కూడా. ఇక్కడ తీశారు మా అమ్మగారు. ఈ విధంగా తట్టు మీద కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్ మీకు పత్తి. ఈ విధంగా ఎండబెడతాం అనమాట. చాలా పచ్చిగా ఉంది. ఇవి పచ్చిగా ఉంటే పాడైపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చూడండి, చాలా మంచిగా కూడా ప్రతి సంవత్సరం మంచి పంట అనేది దీంట్లో వస్తుంది. కానీ ఈ సంవత్సరం ఎక్కువ వర్షం పడడం కారణంగా పంట నష్టం చాలా ఎక్కువగా జరిగింది. అక్కడ కనిపిస్తుంది కదా, చాలా జూమ్ చేస్తున్నాను నేను, కానీ చాలా మొత్తం కూడా కొట్టుకుపోయింది. రైతులు వాళ్ళ రక్తాన్ని చెమట రూపంలో చిందించి కూడా పండించే పంట ఇలా వర్షానికి గురై నష్టపోతే రైతు పడే బాధ చాలా ఘోరంగా ఉంటుంది అన్నమాట.
చాలామంది ఏవేవో వీడియోలకు లైక్ చేస్తుంటారు, కానీ మాలాంటి పేదలు తీసే రైతులకు ఎవరు లైక్ చేయరు, షేర్ చేయరు, సబ్స్క్రైబ్ చేయరు.
पाणी काढू.
చూడండి, ఇది చాలా వరకు అనేది నీటిలో కొట్టుకుపోయింది. ఈ పత్తి అనేది చాలా ఇబ్బంది పెడుతుంది మాకు. కాయలు కూడా తెగిపోతున్నాయి. దీనికి ఈ విధంగా అనేది తీసి ఏరుతున్నాం అన్నమాట మేము. ఈ విధంగా ఇట్లా తీసి ఇట్లా ఏరాలన్నమాట. ఇక్కడ చూపెట్టు మొత్తం గడ్డి అయింది. ఇక్కడ చాలా వర్షం పడి కూడా గైసలు మందు కొట్టినాం. మందు కొడితే కానీ మొత్తం గడ్డి అనేది కాలిపోయిందనమాట. ఇక్కడ కూడా మొత్తం వర్షంతో కొట్టుకుపోయింది. చాలా ఘోరంగా అయిపోయింది పంట నష్టం అనేది.
గవర్నమెంట్
చాలా వరకు కూడా చాలా పంట అనేది నష్టపోయినా మీరు చూస్తున్నారు. ఇక్కడ చూస్తున్నట్లయితే ఎక్కువగా పత్తి ఏం కనిపిస్తలేదు. ఇక్కడ చాలా వరకు గడ్డినే అయింది. ఏ ప్రభుత్వాలు కూడా మాకు సాయం చేస్తలేవు పంట నష్టమైందని. రైతు తన రక్తాన్ని కూడా చెమట రూపంలో చిందిస్తాడు, కానీ ఎవరు కూడా లైక్ చేయరు, షేర్ చేయరు, సబ్స్క్రైబ్ కూడా చేయరు, కామెంట్ చేయరు మా వీడియోస్కి. చాలా పెద్ద పెద్ద హీరోల వీడియోలకి లైక్ చేస్తారు, షేర్ చేస్తారు. ఏం చేస్తాం, డబ్బు ఉన్నోడికే వాల్యూ ఎక్కువ. ఎంత కష్టపడి కూడా దేశానికి కడుపు నింపే రైతుకు మాత్రం ఎవరు కూడా సపోర్ట్ చేయరు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మా అమ్మ నాన్న కూడా ఇక్కడ పత్తి తీస్తున్నారనమాట. మా నాన్నగారు, మా అమ్మగారు. చూడండి ఈ విధంగా కింద చూడండి మీరు ఒకసారి కాళ్ళకు చూస్తే మొత్తం బురద అంటుతుంది ఇక్కడ మాకు. చాలా లోపల కూడా కాలు అనేది దిగడం జరుగుతుంది. ఈ పంట అనేది చాలా నష్టపోవడం జరిగింది మేము. కానీ మాకు ఏ గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేయడం లేదు. మీరు సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. దయచేసి మర్చిపోకండి, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికి షేర్ చేయండి ఫ్రెండ్స్.